వందే మాతరం! వందే మాతరం! గో మాతా కీ!
భారత్ మాతా కీ జై! గో మాతా కీ జై! ఈరోజు నంద్యాల జిల్లా రాష్ట్రీయ ధర్మ రక్షాదళ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గోవధ నిషేధ చట్టం 1977 సెక్షన్ 5, సెక్షన్ 6, సెక్షన్ 8 అమలు పరచాలని చెప్పేసి ఈరోజు రిలే నిరాహార దీక్షలు 3 రోజుల పాటు కొనసాగుతున్నాయి. ఈ దీక్షల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వాలు గోవధ చట్టాలు ఏవైతే ప్రవేశపెట్టాయో అది ఓన్లీ జీవోలకే పరిమితం కాకుండా ఆ చట్టాలు కార్యరూపం దాల్చే విధంగా మనము చూస్తున్నాము. ఇప్పుడు ఉత్తరప్రదేశ్ లాంటి స్టేట్స్ ఎన్నో స్టేట్స్లో దీన్ని అమల్లోకి తీసుకొచ్చాయి. అలాగే మనకు కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇలాంటి చట్టాలను అమల్లోకి తీసుకొని వచ్చి ఈ చట్టాలను రూపుదాల్చడం వల్ల మనం మన గోమాతను కాపాడుకోవచ్చు, మన హిందూ సాంప్రదాయాలను, మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఇది ఏ ఒక్క మతాన్ని కించపరచడం కాదు, ఇది కేవలం మా హైందత్వము, మా హిందూ ధర్మం కోసము మేము ఈరోజు ఈ ధర్నా చేస్తున్నాము. దీనికి పార్టీలకు అతీతంగా మేమందరము ఈరోజు రాష్ట్రీయ ధర్మ రక్షాదళ్ జిల్లా సమక్షంలో ఆధ్వర్యంలో జరిగే ఈ రిలే నిరాహార దీక్షకు మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాము. దీనికి ప్రతి ఒక్కరూ, మన హిందూ సంఘాలే కాదు, ప్రతి ఒక్కరూ దీనికి మనము సపోర్ట్ చేయాల్సిందిగా అందరికీ మనవి చేసుకుంటూ, భారత్ మాతా కీ జై! గో మాతా కీ జై!
భారత్ మాతా కీ జై! గో మాతా కీ జై! ఇక్కడ ఈరోజు గోవధ నిషేధ చట్టాన్ని 1977ని మరి సెక్షన్ 5, సెక్షన్ 6, 6, 7, 8ని అమలుపరచాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క దీక్షను చేయడం జరుగుతుంది. ఎందుకంటే హిందువులకి ఫస్ట్ భారత్ మాత అంటారు, తర్వాత ముక్కోటి దేవతలు ఉన్నటువంటి గోమాతను అనేటువంటిది పూజించడం జరుగుతుంది. అలాంటి గోవులను ఈరోజు ఎక్కడ చూసినా వధించడం జరుగుతుంది. కాబట్టి దీన్ని నిషేధించాలని, గవర్నమెంట్ ఏదైతే చట్టాన్ని తీసుకొచ్చిందో దాన్ని ఖచ్చితంగా అమలుపరచాలని వీరికి ఈరోజు చేస్తున్నటువంటి ఈ యొక్క దీక్షకు మేము ఖచ్చితంగా సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నాం. ఖచ్చితంగా ఒకవేళ ఈ యొక్క చట్టాన్ని మీరు ఒకవేళ ప్రజలు దాన్ని నిషేధించకుండా మీరు నిర్లక్ష్యం చేసిన ఎట్లయితే ఖచ్చితంగా ప్రజల్లో ప్రతి హిందువు దీనికోసం పోరాడతాడు. రాబోయే కాలంలో తీవ్రతరం చేస్తాము. ఖచ్చితంగా దీనికి ఇమ్మీడియట్లీ ఈ యొక్క ప్రభుత్వం కానీ ప్రతి ఒక్కరూ దీనికి సహకరించి ఈ చట్టాన్ని ఖచ్చితంగా అమలు పరచాలని కోరుతున్నాం. భారత్ మాతా కీ!